హాయ్ అండి, నమస్తే, welcome back to Hema Chitti. ఈరోజు మనము ఎగ్ బిర్యానీ ఎలా తయారు చేయాలో చూద్దాం. వీడియో అయితే పూర్తిగా చూడండి. ఫస్ట్ టైం ఎవరైనా మన ఛానల్ చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసి లైక్ చేసుకోండి. చాలా బాగుంటుంది, చాలా టేస్టీగా ఉంటుంది. ఈజీగా సింపుల్గా గ్యాస్ట్రిక్ ఉండే వాళ్ళు కూడా ఈజీగా తినగలిగేటట్టు ఎలా తయారు చేయాలో చూద్దాం. ముందుగా ఎగ్స్ అండి, నేనైతే సిక్స్ ఎగ్స్ ఆరు గుడ్లు ఉడికించుకున్నాను. పొట్టు ఇలా చూడండి ఎంత ఈజీగా వచ్చేస్తుందో. నేను గుడ్లు ఉడికించుకునేది చాలాసార్లు నేను వీడియో పెట్టాను, అందువల్ల పెట్టట్లేదు. చూసారు కదా అన్నీ క్లీన్గా ఎలా వచ్చేస్తున్నాయో. మనం ఇలా పొట్టు తీసిన తర్వాత ఒకసారి వాటర్లో క్లీన్ చేసుకుని బౌల్లో పెట్టేసుకోండి. చూసారు కదా ఎంత సింపుల్గా వచ్చేస్తుందో పొట్టు. అన్నీ ఇలానే చెదరకుండా నీట్గా ఆరు గుడ్లు చెదరకుండా వచ్చాయి చూడండి ఒకసారి. ఇప్పుడు మనము వీటికి ఘాట్లు పెట్టుకుందాం. ఒక ఫ్యాన్ తీసుకొని అందులో కొద్దిగా ఆయిల్ వేసుకొని ఇలా ఒక్కొక్క ఎగ్కి ఒక గుడ్డుకి ఐదారు ఘాట్లు వేసుకుందాం. అప్పుడు మనకు పేలకుండా ఉంటాయి. లేదు అంటే మనం వేయించేటప్పుడు పేలుతుందనమాట, మూతి పైన పడే ఛాన్స్ ఉంటుంది. అందువల్ల ఇలా ఘాట్లు కంపల్సరీ వేసుకోవాలన్నమాట. చాక్ తీసుకొని వేసుకోండి, ఘాట్లు ఈజీగా వేసేయచ్చు. అంతే. ఇప్పుడు స్టవ్ మీద పెట్టేసి కొద్దిగా చిటికెడు అంటే చిటికెడు కారం పొడి, చిటికెడు పసుపు పొడి, చిటికెడు గరం మసాలా, చిటికెడు సాల్ట్ వేసి ఒక ఇరవై సెకండ్లు అట్లా వేయించుకుందాం. అంతే. వేయించుకొని ఇలాగా పక్కన పెట్టేద్దాం. అప్పుడు గుడ్డు చెదరకుండా ఉంటుంది. ఈ కారము ఉప్పు పట్టేదానివల్ల తినడానికి టేస్ట్ చాలా బాగుంటుంది. రెండు టమోటాలు ప్యూరీ చేసి పక్కన పెట్టేయండి. ఇప్పుడు రైస్ అండి, ఒక బౌల్ తీసుకొని ఒక గిన్నె రైసు, నేను రెండున్నర గ్లాస్ తీసుకున్నాను రైసు. ఇది ఒకసారి బాగా రెండు మూడు సార్లుగా వాష్ చేసుకొని ఇందులో నీళ్ళు వేసుకుందాం. నేను కరెక్ట్గా అర గ్లాస్ వేసానండి, ఇందులో అర గ్లాసు వాటర్ వేసాను. ఇప్పుడు నానబెట్టేకి వదిలేద్దాం. ఎందుకు అర గ్లాస్ అనద్దు, మనం వేరే గిన్నెలకి కొలిసి తీసుకుందాం. ఇది నానేదానికి మాత్రమే, మనం ఎక్స్ట్రా వేస్తాం కదా పలావ్ కానీ బిర్యానీ కానీ అయితే ఆ నీళ్ళు వేసాను అనమాట. ఈ ఈ నీళ్ళతో ఇది నాననివ్వండి. ఆలోపు మనము ఇంకొక గిన్నె తీసుకొని కొలుసుకుందాం. రెండున్నర గ్లాస్కి ఐదు గ్లాసులు వాటరు.
వేసుకుందాం. పలావులు బిర్యానీలు చేస్తే హాఫ్ గ్లాస్ ఎక్స్ట్రా వేసుకోవాలి. లేదు పాత బియ్యం కనుక అయితే వన్ గ్లాస్ ఒక గ్లాస్ అయినా ఎక్స్ట్రా వేసుకోవాలి. అందువల్ల నేను ఎక్స్ట్రా వేసే నీళ్ళు అర గ్లాసు రైస్లో వేసాను అనమాట. ఈ నీళ్ళల్లో రెండు పట్లు, రెండు మొగ్గలు, ఒక ఐదారు మొగ్గలు, ఒక మరాఠీ మొగ్గ, కొద్దిగా జీరా, మూడు యాలకులు, బిర్యానీ ఆకు, ఉప్పు, ఒక స్పూను నూనె, తగినంత ఉప్పు ఇందులోనే వేసేయండి. ఇవి తిరగబాతలో కూడా వేసుకోవచ్చు అండి. అది అక్కడక్కడ బిర్యానీలు తగిలితే ఇంట్లో తినరండి సరిగ్గా, పంట కింద పడితే. అందువల్ల నేను ఉడికించి సపరేట్ చేసేస్తానన్నమాట. అందువల్ల నేను వాటర్లో వేసేసాను. ఇప్పుడు కుక్కర్ పెట్టి అదే ఒక పక్క బాయిల్ అవ్వనివ్వండి. ఆలోపు మనం రెండు మూడు స్పూన్లు ఆయిల్ వేసి ఒక మీడియం సైజు ఉల్లిపాయలు రెండు సన్నగా పొడవుగా కట్ చేసి వేసి అందులో సాల్ట్ కొద్దిగా వేసి బాగా మగ్గనిద్దాం. ఈ ఉల్లిపాయలు బాగా మగ్గాయంటే టేస్ట్ బాగుంటుంది. ఫుల్గా ఒక స్పూను అల్లం వెల్లుల్లి పేస్టు వేసి పచ్చివాసన పోయేదాకా వేయించుకొని మనం రుబ్బి పక్కన పెట్టాం కదా టమాటా ప్యూరీ, టమోటాను రుబ్బి పెట్టాం కదా, అది వేసేద్దాం. ఇది బాగా పచ్చివాసన పోయేదాకా ఆయిల్ తేలే వరకు ఉడికించుకుందాం. బాగా ఇలా వేయిస్తూ ఉన్నామంటే బాగా అది దగ్గరకు వస్తుంది, ఆయిల్ సపరేట్గా వస్తుంది. చూడండి, ఈ నీళ్ళు బాయిల్ అవుతున్నాయి కదా. ఇంకొక అర నిమిషం పాటు ఉడకనివ్వండి. ఉడికిందంటే ఆ యాలకులు అలాగే ఆ మొగ్గ, పట్ట, ఉప్పు అంతా ఆ వాటర్కు బాగా పడుతుంది. ఇప్పుడు బాగా వేగిపోయింది, టమోటా వేగిపోయింది. పెరుగు వేసుకుందాం. ఒక మూడు నుంచి నాలుగు స్పూన్లు పెరుగు వేసుకుందాం. పూర్తిగా సిమ్లో పెట్టిన తర్వాత పెరుగు వేసుకోండి, లేదంటే విరిగిపోతుంది పెరుగు. ఒకసారి బాగా కలుపుకొని ఇందులో కారం పొడి తగినంత కారం, మీరు ఎంత కారం తినాలి అనుకుంటే అంత కారం వేసుకోండి. నాకైతే ఒక స్పూన్ సరిపోతుంది. ఒక స్పూన్ కారం పొడి, ఒక స్పూన్ ధనియాల పొడి, అర స్పూన్ గరం మసాలా, కొద్దిగా పసుపు, కొద్దిగా నిమ్మరసం పిండుకొని, అరచక్క ఏం అవసరం లేదు, కొద్దిగా పిండుకుంటే సరిపోతుంది. ఆల్రెడీ మనం టమోటా వేసాము రుబ్బి, అలాగే పెరుగు వేసాము, అందువల్ల కొద్దిగా నిమ్మకాయ పిండుకుంటే సరిపోతుంది. కొద్దిగా సాల్ట్, సాల్ట్ ఆల్రెడీ వాటర్లో వేసాము, ఉల్లిపాయ వేగేదానికి వేసామన్నమాట. రైసు, ఈ రైసులో కొద్దిగా అర గ్లాస్ నీళ్ళు వేసాం కదా, ఆ మిగిలిన నీళ్ళు కూడా ఆ వాటర్లో వేసేసి అది కూడా బాయిల్ అవ్వనివ్వండి. ఓన్లీ రైస్ మాత్రం వేసి ఈ మసాలాలో ఒక్కసారి ఫ్రై చేసుకుందాం నిదానంగా. నానిన రైస్ కాబట్టి ముక్కలు అయిపోతుంది. నిదానంగా మీరు మీ ఇష్టం అండి, ఏ రైస్ అయినా తీసుకోవచ్చు. బాస్మతి రైస్ తీసుకోవచ్చు, లేదు అంటే జీరా రైసు, లేదు అంటే చిట్టి రైసు, చిట్టి ముత్యాల రైస్ అని వస్తుంది, అదైనా వేసుకోవచ్చు. నార్మల్ రైస్ ఇంట్లో మనం వాడుకునేదైనా వేసుకోవచ్చు, మీ ఇష్టము. అంతే. ఇప్పుడు ఆ వాటర్ని ఇందులో వడగట్టేసుకున్నామంటే ఈ మసాలా మనం వేసిన యాలకులు, బిర్యానీ ఆకు, పట్టా మొగ్గ ఇవంతా సపరేట్ అయిపోతుంది అనమాట. మీరు కనుక తినగలిగితే వేసేసుకోండి, అందులోనే వేసేసుకోండి. అంతే. ఒకసారి కలుపుకుందాం. నెయ్యి అండి, రెండు నుంచి మూడు స్పూన్లు నెయ్యి వేసుకోండి. ఉడికేటప్పుడు నెయ్యి వేసామంటే టేస్ట్ బాగుంటుంది, అలాగే పొడి పొడిగా వస్తుందన్నమాట. కొద్దిగా సన్నగా తరిగిన ధనియాలాకు వేసుకొని కొద్దిగా కరివేపాకు, కరివేపాకు మనం ఉల్లిపాయలు వేగేటప్పుడైనా వేసుకోవచ్చు, లేదా ఇలా ఫైనల్లో అయినా వేసుకోవచ్చు. ఒకసారి కలుపుకొని మీరు ఉప్పు కారం అవన్నీ ఇప్పుడే చెక్ చేసుకోండి. ఈ టైంలో సాలకపోతే వేసేయచ్చు అనమాట. ఉప్పు కారం వేసుకోవచ్చు, సరిపోలేదు అనుకుంటే వేసుకోవచ్చు. ఎగ్స్ అనమాట. ఈ ఎగ్స్ మనం ఇలా ఫైనల్లో వేసామంటే విరగకుండా ఉంటాయి. కింద అడుగు అడుగు బాగానే వేసేసామంటే మనం కలిపి కలబెట్టి తీసుకున్నప్పుడు, రైస్ తీసుకున్నప్పుడు విరిగిపోతాయి. నేనైతే రెండు విజిల్లు పెట్టాను. బాస్మతి రైస్ కనుక అయితే ఒకటిన్నర గ్లాస్ వాటరు కరెక్ట్గా సరిపోతుంది. చూసారా ఎంత బాగా వచ్చిందో, చూడగానే తినేయాలనిపిస్తుంది కదా. టేస్ట్ చాలా బాగుంటుంది, ఒకసారి ట్రై చేయండి. గ్యాస్ట్రిక్, కడుపు ఉబ్బరించడం అలాంటిది ఏమీ ఉండదు. చూడండి, ఇలా గుడ్లు పైన వేయడం వల్ల చూడండి ఈజీగా ఒక్కటి కూడా చెదరకుండా చాలా బాగుంటుంది. టేస్ట్ ఒకసారి చూద్దాం. నేనైతే సర్వ్ చేసి ప్లేట్లో చూపించడం లేదు, అందువల్ల ఇలాగే చూపించేస్తాను. వేడి వేడిగా తింటే చాలా బాగుంటుందండి. సర్వ్ చేసి అవన్నీ చేసే కొద్దికి చల్లారిపోతుంది, అందువల్ల వెయిటింగ్ అనమాట. మా బాబు, మా ఆయన, నేను కూడా వెయిటింగు, అందువల్ల మేము డైరెక్ట్గా గిన్నెలోకి వేసేసుకుంటాను.
ఈ వీడియో నచ్చింది అనిపిస్తే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మంచి మంచి వీడియోలు వస్తాయి, ఫాలో చేయండి. టేస్ట్ అయితే చాలా బాగుంది. Thank you.